నమస్కారం, ఏపీ టెన్ న్యూస్ కి స్వాగతం. నేను సుమలత. ఈనాటి వార్తా విశేషాలు. డాక్టర్ రవికాంత్ మల్టీ స్పెషాలిటీ నూతన హాస్పిటల్లో ప్రారంభించిన రాజ్యసభ సభ్యులు డాక్టర్ బీద మస్తాన్ రావు నెల్లూరు జిల్లా కావలి స్థానిక క్రిస్టియన్ పేట ఒకటో లైన్లో నూతనంగా ఏర్పాటు చేసిన డాక్టర్ రవికాంత్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ను శుక్రవారం నాడు రాజ్యసభ సభ్యులు డాక్టర్ బీద మస్తాన్ రావు రిబ్బన్ కట్ చేసి హాస్పిటల్ ను ప్రారంభించారు. ఈ సందర్భంగా డాక్టర్ రవికాంత్ చీదెళ్ల, డాక్టర్ ఆర్వి హరితలు బీద మస్తాన్ రావుకు మంగళ వాయిద్యాల నడుమ ఘన స్వాగతం పలికి పుష్పగుచ్చం అందజేసి శాలువతో సత్కరించారు. ఈ సందర్భంగా రాజ్యసభ సభ్యులు డాక్టర్ బీద మస్తాన్ రావు మాట్లాడుతూ వైద్యానికి పెట్టింది పేరు కావలి అని, అలాంటి కావలిలో డాక్టర్ రవికాంత్ ఈ హాస్పిటల్ ప్రారంభించడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. హాస్పిటల్ మరింత అభివృద్ధి చెందాలని ఆయన ఆకాంక్షించారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో doctor Ramaswamy, doctor Subbarao, doctor Ravikumar, seven lines సభ్యులు గాదంశెట్టి వేణు, డాక్టర్ పాదర్తి నాగరాజు, సువర్ణ శ్రీను, ఏల్చూరి రవి, కనుమర్లపూడి నారాయణ, కేతిరెడ్డి శివకుమార్ రెడ్డి, కేతిరెడ్డి జగదీశ్వర్ రెడ్డి, మండలి కృష్ణారావు, షేక్ చెన్నయ్య, జెడ్పీటీసీ జంపాని రాఘవులు, మునీర్, అన్సర్ తదితరులు పాల్గొన్నారు.
డాక్టర్ ఆల్ ఇండియా అందరికీ నమస్కారం. ఈరోజు కావలి వైద్య రంగంలో ఒక శుభదినం. డాక్టర్ చీదెళ్ల రవికాంత్ గారు ప్రముఖ డయాబెటాలజిస్టు. ఏదంటే గతంలో మద్రాసులో అంటే చెన్నైలో ప్రముఖ ఎంఈ డయాబెటీస్ హాస్పిటల్లో ఒక దశాబ్ద కాలం ఆయన డాక్టర్ రామచంద్రన్ కింద, అంటే డాక్టర్ రామచంద్రన్ అంటే నాకు ఆయన ఫ్యామిలీ డాక్టర్, డయాబెటీస్ చాలు, అటువంటి వారి కింద ప్రముఖ వైద్యుల కింద ఆయన తర్ఫీదై ఈరోజు తన సొంత ప్రాంతమైనటువంటి కావలి పట్టణానికి, కావలి నియోజకవర్గానికి సేవ చేయడానికి ఈరోజు వారి సతీమణి డాక్టర్ హరిత గారు, ఆమె పిడియాట్రిషియన్, చిన్నపిల్లల డాక్టరు, వారిద్దరూ ఇతర డాక్టర్ల యొక్క కన్సల్టెన్సీతో కన్సల్టెంట్గా ఇక్కడ ఈ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో సేవలు అందించడానికి ముందుకు వచ్చినందుకు వారికి మొట్టమొదటిగా కావలి నియోజకవర్గం, కావలి పట్టణం తరఫున అందరి తరఫున వారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేసుకుంటూ, ఈరోజు కావలి శరవేగంగా అభివృద్ధి చెందుతున్నటువంటి పట్టణం. ఎందువలంటే పక్కనే రామాయపట్నం అనేటువంటి ఒక ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి ఓడరేవు తొందరలో ఇక్కడ రాబోతా ఉంది. అదేవిధంగా కావలి ఇది విద్యా నిలయం. ఈ విద్యా నిలయంకి అదేవిధంగా ఉద్యోగస్తులందరూ కూడా చుట్టుపక్కల ప్రాంతాలంతా కూడా ఇక్కడ సెటిల్ అయ్యేటువంటి సందర్భంలో ఎక్కువ వైద్య సదుపాయాలు అవసరం. అటువంటి అందులో ఒక ప్రత్యేకంగా ఇప్పుడు ఈ షుగర్ వ్యాధి అనేది అది వ్యాధి కాదు, అది ఒక డిజార్డర్. ఆ డిజార్డర్ని దాన్ని ఆర్డర్లో పెట్టుకుంటే ఎవరు భయపడాల్సినటువంటి భయం అవసరం లేదు. అంటే మేము కూడా నాకు ఉంది చాలా సంవత్సరాలుగా, నాకు ఎప్పుడు కూడా దానివల్ల ఏమి ఎటువంటి ఇబ్బందులు రాలా. అంటే కానీ ఆర్డర్లో పెట్టుకోవాలి. ఆర్డర్లు పెట్టుకుంటే డాక్టర్లను సంప్రదించాల్సినటువంటి అవసరం, వారు చెప్పినటువంటి సూచనలు పాటించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ విధంగా శరవేగంగా అభివృద్ధి చెందేటువంటి కావలి పట్టణానికి వారి సేవలు ఎంతో అవసరం. దాంతోపాటే జగనన్న ఆరోగ్య వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ కూడా హాస్పిటల్లో పెట్టాలా. తదనుగుణంగా పేదలకి, మధ్యతరగతి వారికి, ఉద్యోగస్తులకి అందరూ కూడా వాళ్ళ సేవలు పెద్ద ఎత్తున అందించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వారిని నేను ప్రత్యేక కోరుకునేది వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ కూడా ఇక్కడ తొందరలోనే మీరు దానికి వసతి ఏర్పాటు చేయాలని కోరుకుంటూ, ఈరోజు నెల్లూరు పట్టణం తర్వాత వైద్య రంగంలో ఈ ప్రాంతంలో ఎక్కువ అత్యధికంగా ప్రాముఖ్యత గలటువంటి వైద్యానికి కావలి పట్టణం అది అందరూ తెలిసినటువంటి సత్యం. చుట్టుపక్కల ఏ గ్రామం కానీ ఏ పట్టణం కానీ కావలికి వ్యాపార కూడలు కూడా కాబట్టి అందులో మీ అందరూ కూడా సంతోషం తెలియజేసుకుంటూ మీరు మీ హాస్పిటల్ దేదీప్యమానంగా ఎదగాలని, పేషెంట్కి మంచిగా సరసమైనటువంటి ఫీజుతో
అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఏపీ టెన్ న్యూస్.